పదవ తరగతి తొమ్మిదో పాఠం రాంపురం గ్రామ ఆర్థిక వ్యవస్థ. పశ్చిమ ఉత్తరప్రదేశ్లోని సారవంతమైన గంగా మైదానపు ఒండ్రు నేలల్లో రాంపురం గ్రామం ఉంది. పంజాబ్, హర్యానాలతో పాటు పశ్చిమ ఉత్తరప్రదేశ్ వ్యవసాయ పరంగా సంపన్నమైన ప్రాంతం. రాయ్గంజ్ అనే పట్టణం రాంపురం గ్రామానికి మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. రాయ్గంజ్ నుంచి పన్నెండు కిలోమీటర్ల దూరంలో జహంగీరాబాద్ ఉంది. రాంపురంలో వ్యవసాయం ప్రధాన ఉత్పత్తి కార్యకలాపం. రాంపురంలో పంతొమ్మిది వందల ఇరవై ఒకటి నుంచి సాగుభూమి విస్తీర్ణం పెరగలేదు. రాంపురం గ్రామంలో వర్షాకాలంలో రైతులు జొన్నలు, సజ్జలు సాగు చేస్తారు. అక్టోబర్, డిసెంబర్ నెలల మధ్య బంగాళదుంప పంటను సాగు చేస్తారు. చలికాలంలో గోధుమ పంట వేస్తారు. రాంపురం గ్రామం ప్రాంతంలో చెరకు సంవత్సర కాలపు పంట. ఒకే విస్తీర్ణంలో సంవత్సరంలో ఒకటి కంటే ఎక్కువ పంటలను సాగు చేయడాన్ని బహుళ పంటల సాగు అంటారు. రాంపురం గ్రామంలో మూడవ పంటగా బంగాళదుంపను సాగు చేస్తారు. రాంపురం రైతులు బావుల నుంచి నీళ్లు పైకి తోడడానికి పర్షియన్ వీల్ అనే పరికరాన్ని ఉపయోగిస్తారు. రాంపురంలో పనిచేసే వాళ్ళలో ఇరవై ఐదు శాతం మంది మాత్రమే వ్యవసాయేతర పనుల్లో ఉన్నారు. ప్రస్తుతం రాంపురంలో వస్తువుల తయారీ పరిశ్రమలు ఉపాధి పొందుతున్న వాళ్ళు యాభై కంటే తక్కువ ఉన్నారు. పంతొమ్మిది వందల డెబ్బై దశాబ్ది మధ్యకాలం నాటికి రాంపురం గ్రామంలో రెండు వందల అరవై నాలుగు హెక్టార్ల వ్యవసాయ భూమి సాగునీటి కిందకు వచ్చింది. దేశంలోని సాగు విస్తీర్ణంలో నలభై శాతం కంటే తక్కువ విస్తీర్ణాన్ని సాగునీటి సదుపాయం ఉంది.
భారతదేశమంతటా సాగునీటికి ప్రధానంగా భూగర్భ జలాల మీదే ఆధారపడి ఉన్నారు. ప్రజలకు అవసరమైన వస్తువులు, సేవలను అందించడమే ఉత్పత్తి ఉద్దేశ్యం. శ్రమ అంటే కేవలం శారీరక శ్రమే కాకుండా ఉత్పత్తికి అవసరమైన మానవ ప్రయత్నాలు అన్నింటినీ సూచిస్తుంది. పనిముట్లు, యంత్రాలు, భవనాలు వంటి వాటిని స్థిర పెట్టుబడి లేదా భౌతిక పెట్టుబడి అంటారు. ముడి సరుకు, డబ్బులు అవసరాన్ని నిర్వహణ పెట్టుబడి అంటారు. భూమి, శ్రమ, భౌతిక పెట్టుబడులను కలుపుకొని వ్యక్తులు లేదా వ్యాపారవేత్తలు ఉత్పత్తి చేస్తారు. వీటిని ఉత్పత్తి కారకాలు అంటారు. రాష్ట్రంలోని యజమానులందరూ ప్రభుత్వ, ప్రైవేటు చెల్లించవలసిన కనీస కూలీ రేట్లు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటిస్తుంది. దేశంలో ఎనభై ఏడు శాతంగా ఉన్న చిన్న రైతులకు పెట్టుబడి దొరకడం కష్టంగా ఉంది. రెండు వేల తొమ్మిది రెండు వేల పదిలో భారతదేశంలోని ప్రతి నూరు మంది గ్రామీణ కార్మికులలో ముప్పై రెండు మంది వ్యవసాయేతర పనులలో ఉన్నారు. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద వివిధ పనులు చేసేవాళ్ళు కూడా ఉన్నారు. భూమిని కొలవడానికి హెక్టారును ప్రామాణికంగా కొలమానంగా ఉపయోగిస్తారు. హెక్టారు అనగా సుమారు రెండున్నర ఎకరాలు. హెక్టారు అనగా పదివేల చదరపు కిలోమీ చదరపు.